హాయ్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బ్లౌజ్కి మనం ఈ బ్లౌజ్కి క్యాన్వాస్ షీట్ ఎలా కట్ చేయాలో చూద్దాము. ఈ వెడల్పు ఎంత ఉందో అది వచ్చేసి క్యాన్వాస్ షీట్ మీద డ్రా చేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి పొడవు వెడల్పు 6.5, పొడవు వచ్చేసి 16 ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు మనకు వచ్చేసి దీంట్లో ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత ఉంది, 4.5 ఉంది. ఆ 4.5 వచ్చేసి క్లోజ్ వచ్చి మన సైడ్ ఉంటుంది, ఓపెన్స్ వచ్చేసి ఆపోజిట్ ఉంటుంది కదా. ఇది 4.5కి వచ్చేసి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడికి ఎంత ఉంటుంది, 3.5. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇక్కడికి 3.5. మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ కూడా క్రాస్గా రాకుండా 3.5. ఇలా డ్రా వేసుకున్నాక ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసి 4.5. నడుము ఎంత ఉందో చూసుకోవాలి. ఇది ఇలా మధ్యలోకి ఇలా పట్టుకొని ఈ నడుము ఎంత ఉందో చూసుకోవాలి. సో ఈ బ్లౌజ్కి వచ్చేసి నడుము ఎంత ఉంటే బాగోదు, నేను కొంచెం తగ్గిస్తున్నాను ఒక హాఫ్ ఇంచ్ అంత. ఇక్కడ స్టిచ్చింగ్ పావించి వదిలాం కదా, ఆ పావించి మార్జిన్ వదిలేసి పావించి స్టిచ్చింగ్ వదిలేసి ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చిందనమాట. నేను వచ్చేసి ఒక పావించు నడుము తగ్గిస్తున్నాను, 3 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. మళ్ళీ ఇక్కడ వచ్చేసి 4 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ కూడా 4 ఇంచెస్. ఇక్కడ ఇంకా ఇక్కడికి 7.5. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక డ్రాయింగ్ వేసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి దీనికి బోట్ నెక్ కోసం ఇలా డ్రా చేసుకోవాలి. దీని ప్రకారం కట్ చేసుకోవాలి. ఇలా నెక్ అయితే ఇలా వస్తుంది. కట్ చేసుకున్నాక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేద్దాము. క్యాన్వాస్ షీట్ ఎలా స్టిచ్ చేసుకోవాలంటే స్టార్టింగ్ వచ్చేసి బ్యాక్ పార్ట్ మధ్యలోకి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక మెయిన్ క్లాత్ కూడా మధ్యలో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక దీన్ని ఇలాగే ఓపెన్ చేసుకోవాలి, లేదు అంటే ఇలా తీసుకున్నామంటే ఆపోజిట్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ ఈ లైనింగ్ కూడా ఇలా ఆపోజిట్ లైన్ తీసుకోవాలా. కొన్ని స్టార్టింగ్లో ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఆ తర్వాత ఇది కూడా సేమ్ అలాగే పెట్టుకొని సైడ్ కుట్టు వేసుకోవాలి. ఇక్కడ కటింగ్ పెట్టాం కదా మనము 4 4.5 ఇంచెస్ కాడ, అక్కడి నుంచి ఇలా కరెక్ట్గా ఇలా పెట్టుకొని దీనిపైన పావించి ఉండేటట్టు స్టిచ్చింగ్ చేసుకోవాలి. పెట్టుకున్నాక పావించి వదిలేసి స్టిచ్ చేసుకోవాలి ఇక్కడ నుంచి.
ఇలా అయినాక నీడి సూది లోపలికి దించి ఇది పైకి ఎత్తుకొని తిప్పుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ ఇలా సూది కిందకు పెట్టి ఇలా ఇది అదే మరి స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. దీనికి ఆపోజిట్లో పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ నుంచి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక చిన్న చిన్నదిగా కట్స్ పెట్టుకోవాలి. ఈ స్టిచ్చింగ్ లోపలే పెట్టుకోవాలి. స్టిచ్చింగ్ కాపక్కన పోయిందంటే మళ్ళీ కట్ అయిపోతుంది క్లాత్ అంతా, బ్లౌజ్ వేస్ట్ అయిపోతుంది. నెక్స్ట్ ఇదే మరి ఈ సైడ్ కూడా కట్ చేసి కట్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా తీసుకొని లైనింగ్కి ఈ క్యాన్వాస్ షీట్ ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇదే మరి ఇంకో సైడ్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది ఇలా రివర్స్ చేసుకోవాలన్నమాట. లేదు అంటే ఇలా ఏదైనా తీసుకొని ఈ మడుకులో ఇలాగని లోపల నుంచి స్ప్రే ఇలా అన్నారంటే క్లాత్ బాగా వస్తుంది. నెక్స్ట్ అదే మరి ఇంకో సైడ్ కూడా తీసుకోవాలి. రెండు తీసుకొని నెక్స్ట్ వచ్చేసి పైన ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలా లోపల నీడిల్ దించి ఇలా తిప్పుకొని ఇలా ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నాక లైనింగ్ చుట్టూ ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇది అయ్యాక ఇలా కట్ చేసుకునేయాలి. ఇలా ఇదే మార్క్ చేసుకొని స్టిచ్ చేసుకొని కట్ చేసుకోవాలి. నాకు మధ్యలో క్లాత్ పెట్టాలి. అప్పుడే ఇందాక మధ్యలో కట్ చేసేసాం కదా, దాన్ని ఇలా పెట్టుకొని ఈ సైడ్ మొత్తం కరెక్ట్గా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్నాక 1 ఇంచ్ అంతా ఎక్స్ట్రా ఇలా కట్ చేసుకోవాలి. అలా డ్రా చేసుకున్నాక శారీ క్లాత్ దానిపైన శారీ క్లాత్ లైనింగ్, నెక్స్ట్ వచ్చేసి శాండ్విచ్ షీట్ ఇలా కరెక్ట్గా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక నెక్స్ట్ వచ్చేసి ఇలా కట్స్ పెట్టుకొని నెక్స్ట్ దీన్ని ఇలా లోపలికి వెళ్ళేటట్టు ఇలా నీట్గా తీసుకొని స్టిచ్ వేసుకోవాలి. లేదా మీ వల్ల అలా కాలేదంటే ఇలా మిషన్ దీనికి రబ్ చేసినా కూడా నీట్గా వస్తుంది. ఇలా మధ్యలో అలా దించి ఇలా తిప్పుకోవాలి.
ఇలా మధ్యకు ఒక మార్క్ వేసుకొని కరెక్ట్గా ఈ మార్కింగ్ పైన ఉండేటట్టు ఒక మార్క్ వేసుకోవాలి. ఇలా ఒక మార్క్ వేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టుకొని దానిపైన స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడ మాత్రం కొంచెం రబ్ చేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక స్టిచ్చింగ్. ఇలా పెట్టి స్టిచ్ చేసుకోవాలి. స్టార్టింగ్లోన ఎండింగ్లోన రబ్ చేసుకోవాలి. మళ్ళీ ఇలా తిప్పి డబల్ స్టిచ్చింగ్ రావాలి. మళ్ళీ నెక్స్ట్ మార్కింగ్ మీదే ఒక స్టిచ్చింగ్ రావాలి. ఇలా అయ్యాక ఇలా ఇక్కడ సైడ్లో హాఫ్ ఇంచ్ ఉండేటట్టు ఇక్కడ ప్యాచ్ వర్క్ చేసాం కదా మనం షోల్డర్ మధ్యలో, ఇలా ఇక్కడ ప్యాచ్ వర్క్ చేస్తే ఇక్కడ పడితే బాగోదని ఇక్కడ పెట్టుకోవాలి. హాఫ్ ఇంచి డాట్లు వేసుకోవాలి. నెక్స్ట్ అదే మరి ఈ సైడ్ కూడా వేసుకోవాలి. ఇలా మర్చేసి హాఫ్ ఇంచి పెట్టి మార్క్స్ వేసుకోవాలి.
ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఫ్రంట్ స్కర్ట్ లైనింగ్స్ వచ్చేసి యాడ్ చేసుకోవాలన్నమాట. ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టి కింద లైనింగ్ పెట్టి పైన వచ్చేసి క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రంట్ వచ్చేసి రౌండ్ చుట్టూరున కుట్టుకోవాలి.
రౌండ్ చుట్టూరున కుట్టుకొని స్లోగా. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలా రౌండ్ చుట్టూ స్టిచ్చింగ్ చేసుకున్నాక మధ్యలో ఉండే శారీ క్లాత్ కట్ చేసేయాలి. చిన్న చిన్నగా ఘాట్లు పెట్టుకోవాలి. రబ్ చేసుకొని లైనింగ్ సైడ్ లోపల ఉండే ఖర్చు తీసుకొని లైనింగ్ పైనే ఒక స్టిచ్చింగ్ వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేసుకున్నాక ఖర్చు లోపలికి పోయేలాగా లైనింగ్ని తిప్పుకొని లైనింగ్ చుట్టూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసుకున్నాక సైడ్ ఉండే క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. అదేవిధంగా ఇంకొక సైడ్ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ కట్కి ఇంకొక సైడ్ యాడ్ చేస్తున్నాం అనమాట. అది వచ్చేసి మధ్యలో డాట్ కోసం కటింగ్ ఉంది కదా, అది మధ్యలో వచ్చేనట్టు పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలన్నమాట. లైనింగ్ పైన ఉండాలి, మెయిన్ పీస్ వచ్చేసి మధ్యలో ఉండాలి. డబల్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. డబల్ స్టిచ్చింగ్ వేసుకున్నాక అది రివర్స్ చేసుకొని ఖర్చులు ఒక సైడ్ తీసుకొని పైన ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలి.
మెయిన్ సైడ్ వచ్చేసి లైనింగ్ వేసేసి ఇలా కింద స్టిచ్చింగ్ కుట్టు వదులుతాం కదా కటింగ్, అక్కడ దాకా స్టిచ్ చేసుకోవాలి.
కుట్టుకున్నాక దీన్ని ఇలా తీసి ఇక్కడ ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలి లైనింగ్ పైన.
స్లోగా ఏడ్చకుండా వేసుకోవాలి స్టిచ్చింగ్.
అదేవిధంగా ఇంకొక సైడ్ కూడా వేసుకోవాలి.
అదేవిధంగా ఇంకో సైడ్ కూడా స్టిచ్ చేసుకొని కుట్టుకోవాలి.
వేసుకొని లైనింగ్ యాడ్ చేసుకోవాలి.
దానికి వచ్చేసి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి కింద వేసుకొని పైన పెట్టుకున్నాము. ఇది వచ్చేసి హుక్స్ పట్టి సైడ్ వచ్చేసి కాజా పట్టి కొంచెం తగ్గించుకోవాలని ఇంకో డాట్ వేస్తున్నాం అనమాట మధ్యలో.
స్టిచ్చింగ్ చేసుకున్నాక అదేవిధంగా ఇంకొక సైడ్ లైనింగ్ యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు స్టిచ్చింగ్ అయింది.
లైనింగ్ ఇలా అటాచ్ చేసుకున్నాక దీనికి వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి పెట్టుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి ఒక సైడ్ క్లాత్ తక్కువ ఉంది కదా, దానికి జాయింట్ చేస్తున్నాం అనమాట.
ఇట్లా ఉక్స్ సైడ్ వచ్చేసి ఇలా పైన పెట్టుకొని లోపలికి తిప్పుకోవాలి. ఇలా ఈ సైడ్ వచ్చేసి ఇలా లోపలికి తీసుకోవాలి.
జాయింట్ చేసుకొని దాన్ని రివర్స్ చేసుకొని ఇంకో స్టిచ్చింగ్ వేసుకోవాలి.
ఇలా తీసుకున్నాక దీన్ని ఇలా ఓపెన్ చేసుకొని ఇలా ఫుల్ లోపలికి మర్చుకోవాలి. ఇలా
ఇప్పుడు మెయిన్గా ఎక్స్ట్రా ఉండే క్లాత్ని స్టిచ్ చేసుకోవాలి.
2 ఇంచులు వెడల్పు ఉండేలాగా కట్ చేసుకోవాలన్నమాట కాజా పట్టీకి. ఇది లోపల పెట్టుకొని పైకి తిప్పుకుంటాం అనమాట. ఇలా తిప్పుకున్నాక దీన్ని ఇలా లోపలికి పెట్టి ఇలా ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా లోపల కొంచెం మర్చుకొని ఇక్కడ స్టిచ్చింగ్ కనపడుతుంది కదా, అది ఇలా ముందరకు వదులుకోవాలి. ఇలా మధ్యలో ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇప్పుడు రెండు కరెక్ట్గా ఉండాలి లేదో చూసుకోవాలి. కరెక్ట్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసి మనకు స్టిచ్చింగ్ ఒక లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు దీంట్లో 5 మార్క్స్ వేసుకోవాలి కాజాల కోసం. 1 2 3 ఇలా 5 మార్కులు వేసుకొని కాజాలు పట్టి స్టిచ్ చేసుకోవాలి. స్టార్టింగ్లో రబ్ చేసుకోవాలి, మళ్ళీ నెక్స్ట్ పావించి వదిలేసుకోవాలి.
ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్కి స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలా పెట్టి దీన్ని మళ్ళీ ఇలా కిందకి తీసుకొని దీన్ని ఇలా కొంచెం మర్చుకొని ఈ స్టిచ్చింగ్ తా ఫుల్ ఇలా మర్చుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక స్టిచ్ చేసుకోవాలి. ఇలా చూడ పైన పెట్టి ఇది కొంచెం ముందరకు వదులుకొని ఇక్కడ ఈ ఫ్రిల్స్ పెట్టిండేతాము చిన్నదిగా ఇలా మడుచుకొని ఫ్రిల్ పెట్టి స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా మర్చుకొని ఇంకో స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా లోపలికి మర్చుకొని ఇంకో స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా పెట్టుకొని ఇంకో స్టిచ్ వేసుకోవాలి. దీని లోపలికి మర్చుకోవాలి. చేయాలన్నమాట. బ్యాక్ పార్ట్ ఫస్ట్ వేసుకొని దానిపైన ఫ్రంట్ వేసుకోవాలి. ఫ్రంట్ వచ్చేసి పై వైపు వచ్చేసి కింద ఉండాలి, లైనింగ్ వచ్చి పైన ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అంతే, లైనింగ్ పైకి వచ్చి రావాలా, ఊక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో ఉండాలి. ఇలా కుట్టుకోవాలి.